Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం 37వ భాగాన్ని వినేద్దాం. తారా, గగన్ ఎక్కడున్నారు అంటూ వచ్చింది రాజేశ్వరి. అత్తయ్య వాళ్ళ గదిలో ఉండుంటారు, నేను పిలుచుకొని వస్తానుండండి అంది కరుణ. అమ్మా కరుణ, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు, వాళ్ళే వస్తారులే అంది సుమిత్ర. అక్క వచ్చేసారా? చందు, కేతనక్క అందరూ బాగున్నారా అంది తార. ఓయ్, నువ్వు క్రిందికి ఎందుకు వచ్చావు, ఫీవర్ తగ్గిందా అంది కరుణ. హా తగ్గింది, ఇప్పుడు బాగానే ఉన్నాను అంది తార. సరే తగ్గింది కదా అని అటు ఇటు తిరగకు, ఒక దగ్గర సరిగా కూర్చో, నేను వంట చేసి వస్తాను అంది. అక్క నేను చేసేశాను అంది తార. అమ్మా తార, జ్వరంతో నువ్వెందుకు చేశావు? అసలు గగన్ ఎక్కడ? మీ ఇద్దరు కాసేపు మాట్లాడుకుంటారు కదా అని వదిలి వెళ్తే వాడు నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళాడు అంది Sumitra. Tara, it's so tasty like you అంటూ ముద్దు పెట్టాడు గగన్. వంటగదిలో నుండి హల్వా బౌల్ పట్టుకుని హల్వా తింటూ బయటకు వచ్చిన గగన్ తను చేసిన పనికి తారా సిగ్గుపడుతూ తలదించేస్తే కరుణ, రాజేశ్వరి గారు షాక్ అయి అలా ఉండిపోతారు. తారా, గగన్ మళ్ళీ ప్రేమగా కలిసి కళ్ళ ముందు కనపడడంతో సుమిత్ర గారికి ఆనందంగా ఉన్న బయటికి మాత్రం, గగన్ ఏంటిది, మీకంటూ ఒక గది ఇచ్చాం కదా, కానీ ఇలా నీకు అసలు అంటుంది సుమిత్ర. సుమీ డార్లింగ్, నీకు కావ్యకి కూడా చాలాసార్లు చీక్స్పై కిస్ ఇచ్చాను, అప్పుడు కోప్పడలేదే, మరి ఇప్పుడెందుకు కోప్పడుతున్నావు? పెట్టింది తారాకే కదా అన్నాడు గగన్. నీకు రోజు రోజుకి భయం లేకుండా పోతుంది, చూసావా మీ అమ్మ వదిన నీ చేష్టలకెలా షాక్ అయ్యారు అంది సుమిత్ర. ఓ అలాగా, చూస్తూ ఉండు సుమి డార్లింగ్, నేను చిటిక వేస్తాను, వెంటనే మమ్మీ వదిన షాక్ నుంచి షై మోడ్లోకి వెళ్ళిపోతారు అంటూ అప్పటికే ఆఫీస్ నుంచి వచ్చి జరుగుతుందంతా చూసి నవ్వుతూ నిలబడిన హర్ష గారికి విష్ణుకి గగన్ తన కళ్ళతోనే ఏదో చెప్పి చిటిక వేయగానే వాళ్ళిద్దరూ కూడా వచ్చి రాజీ గారిని కరుణని కిస్ చేయగానే వాళ్ళు వెనక్కి తిరిగి హర్ష గారు విష్ణువులను చూసి సిగ్గుపడుతూ అక్కడి నుండి గదిలోకి వెళ్ళిపోతారు. నిన్ను నా ఇంట్లో నా ముందే ఇలాంటి పనులు చేయిస్తున్నావు, నీకు ఇలా కాదు, ఏది కర్రెక్కడా అంది సుమిత్ర. ఏంటి డార్లింగ్, నీకు కిస్సీ లేదని ఫీల్ అవుతున్నావా, నేను పెడతాలే అంటూ సుమిత్ర గారి దగ్గరికి వెళ్ళేసరికి, ఆపరా, నీకు అసలు భయం లేకపోతుంది, ఇంత పెద్దవాడివయ్యావు, నీ చిన్నతనం అల్లరి మాత్రం తగ్గలేదు అంటూ అక్కడి నుండి సుమిత్ర గారు నవ్వుతూ వెళ్ళిపోతారు. వెళ్తున్న సుమిత్ర గారిని చూసి తారా నవ్వి గగన్ని చూసేసరికి తను కూడా నవ్వుతూ వచ్చి తారాకి హల్వా పెట్టి కంగ్రాచ్యులేషన్స్ అని చెప్పి అందరికీ హల్వా తెమ్మని గులాబీకి చెప్పి హాల్లో కూర్చుని అందరినీ పిలిచి వాళ్ళకి విషయం చెప్పడంతో అందరూ తారాని కంగ్రాచులేట్ చేసి రేపటి ఫంక్షన్ కోసం ఏర్పాట్లు షురూ చేసి బిజీగా ఉంటారు. గులాబీ ఇంటిని శుభ్రం చేస్తూ డెకరేషన్ వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. కరుణ, రాజేశ్వరి గారు ఫంక్షన్కి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. స్కూల్ నుంచి వచ్చిన కావ్యకి తారా హల్వా తినిపిస్తూ తన చేత హోంవర్క్ చేయిస్తూ ఉంటుంది. మిగిలిన వారంతా సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సుమిత్ర గారు టీ తెమ్మని గులాబీని పిలిస్తే తను బయట ఉండడంతో తారా తను తెస్తానని చెప్పి వెళ్ళి తెచ్చి అందరికిచ్చి గగన్కి కాఫీ ఇస్తుంది. గగన్, తార కావ్యతో మాట్లాడుతూ ఉండగా అందరూ గుమ్మం వైపు చూసి వస్తున్న నలుగురిని లోపలికి రమ్మని చెప్పి వాళ్ళు కూర్చున్నాక పలకరిస్తారు.
తారాని వాళ్ళలో ఒకరు నవ్వుతూ పలకరించడంతో తారా వాళ్ళ దగ్గరికి వెళ్దామనుకునేసరికి గగన్ చేయి పట్టుకోవడంతో ఆగి గగన్ని చూస్తుంది. వచ్చిన వాళ్ళని చూసి గగన్ కోపంగా పిడికిలు బిగించి ముందుకు అడుగు వేయగానే తార గగన్ చేతిని ఇంకొక చేత్తో పట్టుకుని వద్దు అనే రిక్వెస్టింగ్ని గగన్ని చూస్తూ గగన్ గారు ప్లీజ్ అని గగన్ని ఆపేయడంతో గగన్ వచ్చిన వాళ్ళని చూసి తారా చేతిని గట్టిగా పట్టుకుని అక్కడి నుంచి గదిలోకి తీసుకుని వెళ్ళిపోతాడు. గగన్ గారు అంది తారా. అయినా గగన్ మౌనంగా ఉన్నాడు, పలకట్లేదు. గగన్ గారు ఇలా తీసుకొచ్చేసారేంటి, క్రింద అందరూ ఏమనుకుంటారు, కనీసం వాళ్ళతో మాట్లాడలేదు కూడా అంది తారా. గగన్ మౌనంగా చూస్తున్నాడు. గగన్ చూపులకి తారా మాటలు బంద్ చేసి కామ్గా బెడ్పై కాళ్ళు ముడుచుకుని కూర్చుని ఉంటుంది. తారను చూసిన గగన్ తన కోపాన్ని పక్కన పెట్టేసి తారా పక్కన కూర్చొని, తారా నిన్ను నేను ఏ విషయంలోనూ రిక్వెస్ట్ చేయను, కానీ నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళకి దగ్గరగా నువ్వు వెళ్తానంటే నేను ఒప్పుకోను అన్నాడు. కానీ గగన్ గారు అని తారా ఏదో చెప్పేలోపే కావి చాక్లెట్ అంటూ గదిలోకి వచ్చి బెడ్డెక్కి గగన్ ఒడిలోకి ఎగిరి, ఇన్ని చూడు నేనేం తెచ్చాను అంది. ఏం తెచ్చావు అంది తారా. రసగుల్లా, మమ్మీ నాకు రసగుల్లా ఇచ్చింది, చందు ఇన్ని నాకు పంపించిందంట, చాక్లెట్ నీకు కావాలా అంది కావి. నాకొద్దు, మీ ఇన్నీకివ్వు అని కావి తెచ్చిన బాక్స్ ఓపెన్ చేసి కావికి ఒకటి తినిపించి ఇంకొకటి తీసి తారాకి తినిపించి వాళ్ళిద్దరూ తింటూ ఉంటే గగన్ కంట్రోల్ చేసుకోలేక బయటికి గట్టిగా నవ్వుతాడు. గగన్ గారు ఎందుకు నవ్వుతున్నారు అంది తారా. విష్ పుష్ప వాళ్ళ పెళ్లిలో నిన్ను రసగుల్లా అని అంటుంటే నాకు అర్థం కాలేదు ఎందుకు అలా పిలుస్తున్నారు, కానీ నిన్ను ఇలా చూస్తూ ఉంటే రసగుల్లాకి బ్రాండ్ అంబాసిడర్ని చెయ్యొచ్చు అనిపిస్తుంది, కావ్య కూడా నీలానే అని మళ్ళీ నవ్వటంతో తారా తినటం ఆపి ఒక రసగుల్లాని గగన్ నోట్లో పెట్టేస్తుంది. గగన్ సడన్గా తారా అలా పెట్టేయడంతో నవ్వడం ఆపి తారాని ఏదో అనేలోపే సుమిత్ర గారు పిలవడంతో గది బయటకు వస్తాడు. ఇన్ని కథ చెప్పవా అంది కావి. కథనా? సరే ఏ కథ చెప్పను అంది తారా. డిష్యూమ్ డిష్యూమ్ కథ అంది కావి. సరే, అనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద పోలీసున్నారు. ఒకరోజు ఒక బ్యాడ్ బాయ్ పోలీస్ వాళ్ళ వైఫ్ని ఫారెస్ట్లో బంధించేశాడు. అప్పుడు అంటుంది తార. ఇన్ని వైఫ్ అంటే అంది కావి. అంటే నేను నీ చాక్లెట్కి వైఫ్ని, అమ్మ నాన్నకి వైఫ్ అలా అన్నమాట అంది తార. ఓ సరే అంది. తర్వాత అని అడిగింది. తర్వాత ఏమైందంటే ఆ బ్యాడ్ బాయ్ పోలీస్ వాళ్ళ వైఫ్ని కొట్టారు. అప్పుడు పోలీస్ బ్యాడ్ బాయ్ని డిష్యం డిష్యం అని గట్టిగా కొట్టారు అంది తార. ఇన్ని డిష్యం డిష్యం అంటూ కావి బెడ్ మీద నిలబడి కాళ్ళు చేతులు తిప్పుతూ ఉంటే తారాలో అసలైన తారా మేలుకుని తను కూడా కావితో డిష్యం డిష్యం అంటూ బెడ్పై నిలబడి గెంతుతూ కాసేపటి తర్వాత ఇద్దరు పిల్లోస్ అన్నీ ఒకరిపై ఒకరు విసురుకుంటూ కొట్టుకుంటూ ఆడుతూ బెడ్ ఎడ్జికి వచ్చి చూసుకోకపోవడంతో ఇద్దరూ పడిపోబోతుండగా గగన్ వచ్చి కావిని పట్టుకుంటాడు. కానీ తారా క్రిందకి పడిపోతుంది. క్రింద పిల్లోస్పై పడడంతో తారాకి దెబ్బకు తగలకపోవడంతో లేస్తూ బెడ్ క్రింద గగన్ కావికి తెచ్చిన చాక్లెట్స్ కనపడడంతో ముందుకు తలపెట్టి తీస్తూ ఉండగా టేబుల్కి తల తగిలేస్తుంది. దాంతో అమ్మా అని అనుకుంటూ తల పట్టుకుని కూర్చుంటుంది.
గగన్ కావిని బెడ్పై కూర్చోబెట్టి వచ్చి తారా దగ్గర కూర్చుని తారా చేతిని పక్కకు తీసి తలపై రుద్దుతూ నాకు డౌట్ అని అంటాడు. ఏంటి అంది తారా. మన ఇంట్లో ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారు అన్నాడు. అదేంటి అలా అడుగుతున్నారు, ఒక్కరే కదా ఉన్నారు. హా, అయితే ఆ చిన్నపిల్లవి నువ్వా కావీనా అని తారాకి చెయ్యి ఇచ్చి నిలబెడతాడు. కావీనే అంది తారా. మరి ఆటలేంటి, గెంతులేంటి, ఇలానే ఆడతారా ఎవరైనా? బెడ్పై ఎవరైనా ఇలా గెంతుతారా? కరెక్ట్ టైంకి నేను రాకుంటే కావీకి ఏమైనా అయ్యుంటే, క్రింద పడినప్పుడు దెబ్బలు తగులుంటే అన్నాడు. గగన్ మాటలకి ఏడుపు ఒకటే తక్కువ, బిక్కమొహం వేసుకొని అలా తలదించుకొని నిలబడిపోతుంది తార. గగన్ కావి దగ్గరకు వచ్చి తనకి చెవులో ఏదో చెప్పి ఒక పిల్లో ఇచ్చి బెడ్పై నుంచి కిందికి దింపి తను కూడా ఒక పిల్లో తీసుకుని కావి గగన్ ఇద్దరు సైగలు చేసుకుని తారా పైకి విసురుతారు. తారా నవ్వుతున్న కావి గగన్ని చూసి అర్థం కాక చూస్తూ ఉంటే, ఇన్ని బెడ్పై అయితే క్రిందకి పడిపోతాం, క్రింద ఆడుకుంటే దెబ్బలు తగలవు అని గగన్ తనకి చెప్పింది తారాకి చెప్పి ఇంకొక పిల్లో తారా వైపుకి విసురుతుంది. తారా కావి మాటలకి గగన్ని చూసి విసరటానికి పిల్లో తీసి పైకెత్తి మళ్ళీ ఆగిపోతుంది. చూసావా కావి, మీ ఇన్నీకి భయం వేస్తుంది, మనతో ఓడిపోతుందేమో అని. ఆఫ్టర్నూన్ కూడా ఇలానే మధ్యలోనే గేమ్ నుండి క్విట్ అయింది అంటాడు. ఏం కాదు, ఆఫ్టర్నూన్ అప్పుడు నేను క్విట్ చేయలేదు అంది తారా. సరే అయితే ఇప్పుడు కంటిన్యూ చేద్దాం, రెడీనా అని తారాని అడిగి కావ్యకి హైఫై ఇచ్చి తారా వైపు పిల్లోస్ విసరగానే తారా కూడా నవ్వుతూ వాళ్ళతో అల్లరి చేస్తూ ముగ్గురు గది మొత్తం చిందరవందరగా చేసేసి అలసిపోయి కావి, గగన్, తారా వరుసగా అలా బెడ్పై పడిపోయి రిలాక్స్ అవుతారు. చాలా రోజుల తర్వాత తారా తనతో మాట్లాడుతూ ఇలా టైం స్పెండ్ చేస్తుంటే, ఇంకొక వైపు కావితో ఇలా ఆడుతుంటే గగన్కి చాలా హ్యాపీగా అనిపించి తనకి చెరువు వైపు పక్కనే ఉన్న కావి తలపై తారా బుగ్గపై కిస్ చేసి కరుణ పిలవడంతో తారా లేచి గదిని సర్ది బయటికి వెళ్ళగానే కావితో మాట్లాడుతూ ఉంటాడు గగన్. తారా క్రిందికెళ్ళి కరుణతో పనుల్లో బిజీగా ఉంటుంది. గగన్ ఏదో వర్క్ విషయమై బయటికి వెళ్తే కావి సుమిత్ర గారితో కబుర్లు చెప్తూ ఉంటుంది. తారా అనింది కరుణ. హా అక్క అంది తారా. ఏమైంది అని అడుగుతుంది కరుణ. ఏమైంది, చపాతీ ఆలు కుర్మా అయింది అంది తార. ఊరికే పడవు నీకు కావికి దెబ్బలు, ఇలాంటి తెలివితేటలు చూపిస్తేనే ఇంకో రెండు దెబ్బలు వేయాలనిపిస్తుంది అంది కరుణ. అబ్బా అక్క, నువ్వేగా అడిగావు ఏమైందని. అమ్మా దుర్గామాత, నా మీద కరుణ లేదా? ఇలాంటి తిక్క పిల్లల్ని ఒకరిని నా తర్వాత ఇంకొకరిని నాకే పుట్టించావు అంటుంది కరుణ. అక్క నీ మీద కరుణ ఏంటి, నువ్వే కరుణవి కదా అంది తార. చూస్తుంటే ఏదో జరిగింది, లేకపోతే మా పాత తారలా ఇలా మాట్లాడవే, మేం వెళ్ళాక ఏం జరిగిందని అడుగుతున్నాను. గగన్ అంతలా చుట్టూ చూసుకోకుండా నీ ధ్యాసలోనే నీ దగ్గరకు వచ్చి కీస్ ఇచ్చేంతగా ఏం జరిగిందో చెప్పు అంది కరుణ. ఏం కాలేదు, మీరు వెళ్ళాక గేమ్ ఆడాం, భోజనం చేసి బజ్జున్నాం, ఆ తర్వాత హల్వా చేసాం అంతే అంది తార. గేమా, ఏం గేము అన్నాడు విష్ణు. బావగారు మీరిక్కడ అంది తార.
అది వాటర్ కోసం వచ్చాను. అవును, గేమ్ ఏదో అంటున్నావు ఏంటి అన్నాడు విష్ణు. తారా విష్ణు అలా అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కాక కరుణకు నీకు చెప్తా, ముందు బావగారిని పంపించేయి అక్క ప్లీజ్ అని చెవిలో చెప్పడంతో, మీరు వెళ్ళి మీ తమ్ముడిని అడగండి, మా చెల్లి నాకు చెప్తుంది, మీకు మీ తమ్ముడు చెప్తాడు అని పంపించేసి ఇప్పుడు చెప్పు అని తారాని అడిగి వంట పని చేస్తూ ఉంటుంది. తారా మొత్తం చెప్పేసరికి కరుణ తను చేస్తున్న పని ఆపేసి, వామ్మో మా మరిది గారిలో ఎన్ని కళలున్నాయా, తప్పులేదులే, నీలాంటి మొండిఘటాన్ని కంట్రోల్ చేయాలంటే ఆ మాత్రం ఉండాలి అన్నది. అక్క నువ్వు కూడా ఏంటి, సర్లే కానీ గుర్తుపెట్టుకో, బుల్లెట్ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పొద్దు, ఎందుకంటే గగన్ గారికి ఇష్టం లేదు, అందరూ విషయం తెలిసి కంగారు పడడం, సరేనా అంది తార. హా సరే అంది కరుణ. గగన్ గగన్ అంటూ పిలుస్తున్నాడు విష్ణు. ఆ అన్నయ్య చెప్పు అన్నాడు. ప్రవీణ్ నువ్వెప్పుడొచ్చావు అన్నాడు విష్ణు. ఇప్పుడే అన్నయ్య, గగన్తో పాటుగా ఒక ఇంపార్టెంట్ ఎవిడెన్స్ కోసం బయటికెళ్ళాను, అక్కడి నుంచి ఇద్దరం ఇక్కడికే వచ్చేసాం అన్నాడు ప్రవీణ్. ఇంపార్టెంట్ ఎవిడెన్సా, ఏమైంది అన్నాడు విష్ణు. అన్నయ్య అదంతా వదిలే, ఏదో అడుగుతున్నావే ఏంటది? అవును, నువ్వేదో గేమ్ ఆడావంటగా తారాతో కిచెన్లో కరుణతో చెప్తుండగా వెళ్ళాను. ఏ గేమ్ అని అడిగితే నిన్నే అడగమని కరుణ నన్ను పంపించేసింది, ఏ గేమ్ చెప్పు అన్నాడు విష్ణు. అదేం లేదన్నయ్య అన్నాడు. అబ్బా గేమ్ గురించి అడిగితే నీ ఆస్తి ఏదో అడిగేస్తున్నట్లు ఏంటా కంగారు, మా దగ్గరే దాచాలనుకుంటున్నావా? నువ్వు చెప్పకపోతే మానేయ్, మా తారాని మేమే అడుగుతాం అన్నాడు ప్రవీణ్. పవి వద్దురా అన్నాడు గగన్. అయితే చెప్పు అన్నాడు విష్ణు. గేమ్ ఏంటంటే అంటూ జరిగిందంతా చెప్తాడు గగన్. ఇది గేమా అన్నాడు పవి. ఏ నీకు నచ్చలేదా అన్నాడు విష్ణు. నచ్చకపోవడమా, పిచ్చ పిచ్చిగా నచ్చింది. గ్యాగ్స్ నీలో ఎంత టాలెంట్ ఉందా, నువ్వొక గ్రేట్ లవ్ సైంటిస్ట్ విరా బావా అంటాడు ప్రవీణ్. గగన్ నవ్వుతూ ఉంటాడు. నీలో ఈ యాంగిల్ కూడా ఉందా, నేను ఇంకా నా తమ్ముడు అమూల్ బేబీ అనుకుంటున్నా, అపర మేధావి ఇప్పుడే అని అర్థమైంది, ఏం సృష్టించావురా అసలు అన్నాడు విష్ణు. ఇంకా ఆపండి అని అంటూ ఫోన్ వస్తే మాట్లాడుతూ పక్కకెళ్తాడు. ప్రవీణ్కి కీర్తి ఫోన్ చేయడంతో తను కూడా మాట్లాడుతూ పక్కకెళ్తాడు. ఇంకా విష్ణు ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ గదిలోకి వెళ్తున్న కరుణను చూసి తను కూడా వెళ్తాడు. కరుణ అంటూ పిలిచాడు విష్ణు. ఏమైంది, మీరేంటి ఏదో కొంచెం తేడాగా చూస్తున్నారు అంది. గేమ్ ఆడదామా అన్నాడు విష్ణు. ఏ గేము అంది. తారా నీకు చెప్పుంటుందిగా ఆ గేమే. విష్ణు నాకు పనుంది, నేను వెళ్ళాలి, పక్కకు తప్పుకోండి అంది కరుణ. గేమ్ స్టార్ట్స్ now అంటూ ముద్దు పెట్టాడు విష్ణు. కరుణ ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. అక్క ఎక్కడికి వెళ్ళింది అసలు అంటూ ఫోన్ మాట్లాడి లోపలికి వస్తున్న గగన్కి డాష్ ఇచ్చేస్తుంది తారా. ఓయ్ ఇక్కడేం చూస్తున్నావు అన్నాడు గగన్. గగన్ గారు సారీ, అక్కను వెతుకుతూ మిమ్మల్ని చూసుకోలేదు అంది తారా. అదంతా వదిలే, నువ్వు వదినికి గేమ్ గురించి ఎందుకు చెప్పావు అన్నాడు. మీ వల్లే అంది తారా. అంటే మీరేగా హల్వా తింటూ చూసుకోకుండా హాల్లో ఆ విధంగా, అందుకే వాళ్ళు వెళ్ళిపోయాక ఏం జరిగిందని అక్క అడిగింది. అప్పుడే బావగారు వచ్చారు.
సరే మళ్ళీ గేమ్ ఆడదామా అని అంటూ డెకరేషన్ ఫ్లవర్స్ తారా పైకి విసురుతాడు గగన్. ఆ అత్తయ్య వస్తున్నాను అంటూ తార అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్తున్న తారను చూసి గగన్ కూడా నవ్వుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. హలో అంటుంది తార. హలో అక్క అన్నాడు పవన్. పవి ఏంట్రా అక్క మీద ప్రేమ పొంగుతున్నట్లుంది, ఫోన్ మాట్లాడి గంట కూడా అవ్వలేదు, పైగా రేపు వస్తారు కదా అప్పుడే మళ్ళీ ఫోన్ చేసావు అంది తార. అక్క ముందు నేను చెప్పేది విను, ప్రేమ కాదు రక్తం పొంగి పొర్లే పరిస్థితి ఏర్పడింది. పావనక్క ఇంకా ఇంటికి రాలేదు అన్నాడు పవన్. ఏంటి ఇంటికి రాలేదా? దానికే ఇంతలా కంగారు పడడం ఎందుకు, క్లాస్ ఉందేమో అంది తార. అక్క అది కాదు, అది ఈ మధ్య కాస్త వింతగా బిహేవ్ చేస్తుంది, నాకెందుకో డౌట్ కొడుతుంది అన్నాడు పవన్. నువ్వేం కంగారు పడకు పవి, పావనియే ఫోన్ చేస్తుంది, లైన్లో ఉండు అంది తార. హలో అంది తార. హలో అక్క అంది పావని. పావని ఏమైంది అంత కంగారుగా మాట్లాడుతున్నావు అంది తార. అక్క హెల్ప్ మీ, చంపేస్తారేమో అని భయంగా ఉంది అంది పావని. చంపేయటం ఏంటే, నువ్వెక్కడున్నావు, అసలు ఏమైంది? అక్క అదంతా తర్వాత చెప్తాను, ముందు నువ్వు బావకి చెప్పి మమ్మల్ని కాపాడు, బాగా భయం వేస్తుంది అక్క అంది పావని. పావని నువ్వొక్కదానివే ఉన్నావా, ఎక్కడున్నావో చెప్పు ముందు అంది తార. అక్క నేను నీకు నేనున్నప్పుడు లొకేషన్ సెండ్ చేస్తున్నాను, నువ్వు రా అక్క, భయంగా ఉంది. సరే సరే వస్తున్నాను, నేను వచ్చే వరకు జాగ్రత్తగా ఉండు అంది తార. అక్క భయంగా ఉంది అంది పావని. వచ్చేస్తున్నాను రా, కాసేపు ఓపిక పట్టు, జాగ్రత్తగా ఉండు అంది తార. గగన్ గారు ఎక్కడున్నారు? అమ్మ దేవీమాత నా చెల్లిని కాపాడు ప్లీజ్ అని మనసులో అనుకుంటూ అక్క అంది తార. హా చెప్పు, నీకు భోజనం పెట్టైనా అందరూ తినేశారు, కావికి పెడుతూ నేను కూడా తినేశాను, ఇంతవరకు ఎక్కడికి వెళ్ళావు అంది కరుణ. వద్దు, సాయంత్రం తిన్నా కదా ఆకలి కలేదు, గగన్ గారు ఎక్కడున్నారు అంది తార. ఏ గేమ్ కంటిన్యూ చేస్తారా అంది. అబ్బా అక్క ఏ టైంలో ఏం మాట్లాడుతున్నావు, ముందు గగన్ గారు ఎక్కడో చెప్పు అంది తార. ఎందుకా చిరాకు, అందరూ హాల్లోనే ఉన్నారు, వెళ్ళు, పూజ కోసం పప్పు నానబెట్టి వస్తాను, నువ్వు వెళ్ళు అంది కరుణ. హా అంటూ హాల్కి పరిగెత్తుకుంటూ వెళ్ళి అందరూ అక్కడే ఉండడంతో మెల్లగా వెళ్ళి రాజేశ్వరి గారి వెనక నిలబడి గగన్ని చూస్తూ ఉంది తార. గగన్ని చూసి బయటికి రమ్మని సాయిగ చేస్తుంది. ఏంటి అని కళ్ళతోని అడుగుతాడు గగన్. అందరి ముందు ఏం చెప్పాలో అర్థం కాక గగన్కి మెసేజ్ చేసి ఫోన్ చూడమని సైగ చేసి బయటికెళ్ళి కార్ దగ్గర నిలబడుతుంది తార. గగన్ మెసేజ్ చూసి అందరూ మాటల్లో ఉండడంతో ఫోన్ చూస్తూ బయటకు వచ్చేస్తాడు.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.